Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే పూర్తిగా కార్ లవర్స్ ఎవరైతే ఉంటారో, కార్ బాగా ఇష్టమయ్యే వాళ్ళకే ఈ వీడియో అయితే డెడికేట్ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు వచ్చేసి Sharjah classical cars festival 2025 ఫెస్టివల్కి అయితే వచ్చాను. సో ఇక్కడైతే రకరకాల కార్స్ ఉన్నాయి. కార్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ అయితే ఇందులో చూపిస్తాను.
नहीं बैट नहीं खरीदेगा बोला, मेरे को एड्रेस दिया उधर।
ఇదిగోండి ఈ కార్ చూడండి. ఈ కార్ అయితే మా పాప అంటుంది, మహానటి మూవీలో ఉంది కదా ఆ కారు అంటుంది. బాగుందా బేబీ? నచ్చిందా నీకు? క్వీన్ లాగా పెట్టారు. ఇది ఓల్డ్ మ్యూజియం అన్నమాట. అంటే పాతకాలం బళ్ళు అన్నీ, ఓల్డ్ జనరేషన్ బళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఈ కారు కార్డ్స్ ఇంకా వాడుతున్నారు.
అవునమ్మా,
కారు కూడా ఇంకా వాడుతున్నారు.
చూడండి భలే ఉంది. కార్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బాగా నచ్చుద్ది ఈ ప్లేస్. ఫుల్ మొత్తం ఇదంతా కూడాను కార్లే ఉన్నాయి, రకరకాల కార్లు అనమాట. ఓల్డ్ మోడల్లో కార్లు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. అప్పుడు కార్లు షేపులు భలే ఉన్నాయి. ఇది చూడండి ఎంత ఉందో. దీని పైన చక్కగా కూర్చోవచ్చు అనమాట. ఆనందాన్ని కూర్చున్నంత ప్లేస్ ఉంది చక్కగాను. ఈ కార్ చూడండి, కలర్ అయితే భలే ఉంది. ఈ షేపులు చూడండి, అసలు ఇది చూడండి ఎంత ఉందో చూడండి, ఎంత లెంత్ ఉందో చూడండి. అసలు డ్రైవింగ్ ఎలా చేస్తారో అంత లెంత్ ఉంది కార్ అయితే. ఈ కార్లన్నిటికీ బ్యాక్ డిక్కీ చాలా తక్కువ ఉంది, ఫ్రంట్కి ఎక్కువ లెంత్ ఇచ్చాడు.
బాగున్నాయమ్మా.
రెడ్ కలర్ కార్ చూడండి ఎంత ఉందో, చాలా లెంత్ ఉన్నాయి. దీనికి ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు కూడా చాలా డిస్టెన్స్ ఉంది చూడండి. బ్యాక్ డిక్కీ కానీ అలానే ఫ్రంట్ కూడా.
గ్రీన్ కలర్
సో ఇది ఇలా ఓపెన్ రప్ కార్ అనమాట.
ఇటు పక్క నుంచి.
No baby, don't touch. ఇక్కడ చూడు భలే ఉంది. వావ్, బ్లాక్ కార్ చూడండి ఎలా ఉందో, భలే ఉన్నాయి అసలు కార్లు అయితేను. లెంతీ కార్స్ చూస్తే చాలా పెద్దగా ఉన్నాయి, లేదంటే చాలా షార్ట్గా ఉన్నాయి. ఈ కార్ చూడండి భలే ఉంది, కలర్ అయితే సూపర్గా ఉంది. అసలు వీడియోలో మనకు కొంచెం డార్క్ కలర్ వస్తుంది కానీ బయట అయితే కొంచెం లైట్గా ఉంది కలరు, చాలా బాగుంది కలర్ అయితే.
చూడండి కార్ షేప్ చూడండి ఎలా ఉందో. కార్ లాగా చాలా చిన్న కారు భలే ఉన్నది. ఓన్లీ 2 సిట్టింగ్స్ ఏనంట ఇది.
అది అంకల్ డెక్కీ కూడా ఉంది.
కళ్ళులాగా లైట్లు పెట్టారు, భలే ఉంది. ఇది కూడా చెప్తున్నాను కదా, ఉంటే కార్లన్నీ చాలా లెంతీగా పెద్దగా ఉన్నాయి, లేకపోతే ఇలా చిన్ని కార్లులా ఉన్నాయి, భలే ఉన్నాయి, బొమ్మ కార్లులా ఉన్నాయి ఇవన్నీ కూడా.
అమ్మ నేను వచ్చేస్తా.
లైట్స్ భలే కళ్ళులా పెట్టారు, అలానే దీనికి సీట్స్ కూడా పెట్టారు చూడండి. ఏంటిది ఇంత ఉంది,
అది ట్రక్ పెద్దగా ఉంది, ఓకే. ఇది కారా ఎంత పెద్దగా ఉంది.
లారీ టైర్లు కారుకేసినట్టున్నది. అవును, ఎలా ఎక్కుతారు ఇది అంత హైట్లో ఉంటే?
ఏ దిగండి అని దిగు,
డాడీ చూడండి. అమ్మ అమ్మ దానికి
అక్కడ నిల్చోండి.
అది ఆ కార్కి డోర్స్ తీస్తే స్టెప్స్ వస్తాయంట. అదే చూస్తే నిచ్చెనేసుకుని ఎక్కాలన్నట్టుగా ఉంది ఏంటి అని అనుకున్నాను నేను. అన్నీ చూడడమే కానీ వెళ్ళి కూర్చోడానికి, టచ్ చేయడానికి అంతగా పర్మిషన్ ఇవ్వట్లేదు. ప్రతి ఒక్క సెక్యూరిటీ గార్డ్ ఉంటున్నాడు కార్ దగ్గర, 5-5 కార్ల దగ్గర సెక్యూరిటీ గార్డ్ అయితే ఉంటున్నాడు. సో ఇగో చూడండి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు కూడాను. ఇంకెవరైనా ఎక్కడానికి గట్రా చూస్తే తిడుతున్నారనమాట. ఓన్లీ జస్ట్ చూసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ అంతవరకే. ఇది చూడండి పెట్రోల్ ఇలాగా ఫిల్ చేసుకొని ట్యాంక్లా పెట్టుకొని తిరుగుతున్నారనమాట. సో అన్నీ కూడాను అప్పుడు మోడల్లో అనమాట ఈ కార్లు అన్నీ కూడాను. ఇది చూడండి బ్లాక్ కార్ భలే ఉంది.
అమ్మ కారు బెడ్ ఉంది చూడు.
బెడ్ ఉందా?
అదో చిన్న కిసి పైకి వెళ్ళాలి.
స్టెప్ ఇచ్చాడు బేబీ.
అవునా, పై బెడ్ ఉంది.
ఈ కార్ చూడండి ఇలాగా కార్లోనే ఇలా టెంట్ కూడా వేసుకునేటట్టు అనమాట. ఈ మోడల్ వచ్చేసి చక్కగా నిచ్చెన పైన టెంట్ వేసుకొని ఇలా ఎక్కడైనా చక్కగా స్టే చేయొచ్చు అనమాట. వెహికల్ టెంట్ హౌస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. దీనికి ఏంటో ట్యాంక్స్ ఇలా ఇటు వచ్చాయి, రెండు వైపులు రెండు వచ్చాయి. ఈ షార్జా ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉంది. అదిగో చూడండి అక్కడ మనకి ఫ్లైట్ కూడా రన్వే కనిపిస్తుంది. ఇదిగో ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ ఏరియా అంతా కూడాను ఎయిర్పోర్ట్ అనమాట. మనకి ఫ్లైట్ రన్వే అదంతా కూడా కనిపిస్తూ ఉంది. సో ఫ్లైట్లు వస్తే మనకి కనిపిస్తాయి. అక్కడ చూడండి ఒక ఫ్లైట్ మూవ్ అవుతుంది, దానిపైన తోక అయితే కనిపిస్తుంది. ఇంకా వీడియోలో కనిపిస్తుందో లేదో. అన్నీ different different models, different different టైప్స్తో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇందాక అక్కడ మనం బెంజ్ కార్ చూసాం కదా, సో దాన్ని అయితే క్వీన్లా రెడీ చేశారు. అలానే దీన్ని వచ్చేసి ఒక కింగ్లా రెడీ చేశారనమాట. అంటే అది గర్ల్ టీమ్, ఇది బాయ్ టీమ్ అన్నట్టుగా. చూడండి ఇక్కడ ఈ సెటప్ అంతా కూడాను భలే పెట్టారు చక్కగాను. టీ కెటిల్, హార్సెస్ ఫుల్ అంతా కూడాను ముస్లిం థీమ్కి తగ్గట్టుగా పెట్టారనమాట. బిర్యానీ. ఇప్పుడు దాకా పెద్ద పెద్ద కార్లన్నీ చూసాం కదా, ఇప్పుడు అన్ని బుడ్డి బుడ్డి కార్లు అనమాట. ఈ కార్లు చూడండి ఎంత ఉన్నాయో, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇగోండి బుడ్డి బుడ్డి కార్లు. ఈ కలర్ అయితే భలే ఉంది. చిట్టి చిట్టి కార్లు అన్నీ కూడాను. మొత్తం లైన్ అంతా కూడాను బుడ్డి బుడ్డి కార్లు ఉన్నాయి. ఇది చూడండి కార్ మీద బొమ్మ.
Mister Bean.
Yes బో, ఇదేదో దెయ్యం కార్లో ఉంది. మొత్తం అంతా దెయ్యాల బొమ్మలు, దెయ్యం థీమ్. అరే మిస్టర్ బీన్ కార్ ఇదిరా యతీష్, ఇదిగో ఆడెక్కడ ఉన్నాడు చూడండి. భలే ఉంది అసలు. అసలు ఎంత స్టైలిష్గా ఉన్నాయంటే ఇదేదో ట్రక్లా కాకుండా భలే వెరైటీగా ఉంది. వెనక్కి చూడండి ఎంత చక్కగా గ్లాస్ వచ్చింది మళ్ళీ. సో మొత్తం దీని మోటార్లు, ఇంజిన్లు, వైర్లు, ఫ్యాన్లు అన్నీ కూడా ఇలా కనిపిస్తూ ఉన్నాయి. కానీ భలే స్టైలిష్గా ఉంది. Hi Bean. So ఇదిగోండి, ఇది మిస్టర్ బీన్ కార్ అంట. ఇదిగోండి ఇక్కడ మిస్టర్ బీన్ టాయ్ ఉంది. ఇన్సైడ్ కూడా భలే ఉంది. ఇది మిస్టర్ బీన్ ఫేవరెట్ టాయ్ కదా. అటువైపు మిస్టర్ బీన్ ఉన్నాడు, ఇటువైపు మిస్టర్ బీన్ ఫేవరెట్ టాయ్ ఉంది. ఇది చూడండి భలే ఉంది అసలు. వీటిని ఏమంటారో పేర్లు కూడా అర్థం అవ్వట్లేదు. ఈ చక్రాలు చూడండి ఎలా ఉన్నాయి, ఫ్రంట్కి ఎలా ఉన్నాయి, బ్యాక్ ఎలా ఉన్నాయి చూడండి. అలానే అది కూడాను వెరైటీ వెరైటీ కార్స్ ఇవన్నీ కూడా చూడండి భలే ఉంది. మెహందీ కలర్, అసలు కలర్స్ అయితే ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఇదేదో మెహందీ కలర్లో ఉంది. అలానే ఇది చూడండి వైలెట్ కలర్.
అలానే రెడ్ కలర్. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఆ హెడ్ లైట్స్ కూడాను, ఇప్పుడు మన కార్కి ఏవైతే హెడ్ లైట్స్ ఉంటాయో అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్లు ఉన్నాయి. ఈ రెడ్ కలర్ చూడండి, సేమ్ ఐస్లా ఉన్నాయి. మన పిల్లి కళ్ళు, హనీ కళ్ళు అంటాం కదా, ఆ టైప్లో ఉన్నాయి ఈ రెడ్ కలర్ కార్కి హెడ్ లైట్స్ అయితే. ఈ గ్రే కలర్ కార్ కూడా చూడండి, హెడ్ లైట్స్ ఐస్లా ఇచ్చాడు. సో ఇది వచ్చేసి సిల్వర్ కలర్లో ఉండేటట్టు ఐస్ ఉన్నాయి. అలానే ఇది వచ్చేసి హనీ ఐస్ లాగా ఉన్నాయి. భలే ఉన్నాయి చూడడానికి. వీడియోస్లో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా చూస్తే నిజంగా చాలా గమ్మత్తుగా ఉన్నాయి కార్లన్నీ కూడా. ఇది కూడా చూడండి, ఫ్రంట్కి అయితే ఇంత లెంత్ వచ్చింది కానీ బ్యాక్ చాలా తక్కువ ఉంది. వెరైటీగా ఉంది కూడా ఉందన్నమాట షేప్లు ఇవన్నీ కూడా. అలానే అక్కడ బుల్లెట్స్ కూడా పెట్టాడు. సో ఇది చూడండి, ఇలా అయితే ఓపెన్లో పెట్టారు. ఇంజిన్ ఏంటి అది అవి కూడా చూసుకునేటట్టుగా పెట్టారనమాట. ఈ కార్ చూడండి ఎలా ఉందో, వెనక్కి ఎలా ఉందో చూడండి, అసలు ఫ్రంట్కి ఎలా ఉందో చూడండి. దీని హెడ్ లైట్స్ ఒక డిఫరెంట్గా పెట్టాడు చూడండి. అవన్నీ కూడాను చాలా ఓల్డ్ మోడల్లో ఉన్నాయి కార్స్ అయితే. బైకులు కూడా అప్పుడేలా ఉన్నాయి. ఇది జవాన్ బైక్ అంట. అలానే ఇది చూడండి, బైక్ విత్ చైర్. సినిమాల్లోనే తప్ప బయట ఎప్పుడు చూడలేదు నేను, ఇప్పుడే చూస్తున్నాను ఇలాగా. ఈ కార్ చూడండి భలే ఉంది, కలర్ అయితే సిల్వర్ కలర్. అక్కడ ఒక బుడ్డి కారు ఉంది. అలానే ఇది ఒక కారు. ఇటు సైడ్ అన్ని మ్యాక్సిమం అన్ని సిల్వర్ కలర్లోనే ఉన్నాయి కార్లన్నీ కూడా.
బ్యాక్ సైడ్ నుంచి డోర్
ఓహో, ఈ కారు వెరైటీ చూడండి, ఫ్రంట్కి ఇలా డోర్ అనమాట. ఫ్రంట్ డోర్ తీసి లోపలికి వెళ్ళి కూర్చునేటట్టు భలే ఉంది కదా. క్లోజ్ చేస్తే అలా ఉందన్నమాట. ఇదిగోండి, ఈ బాస్కెట్లో ఉంది కదా, ఇదే ఈ car, mini car, coin box లాంటి కార్ అనమాట. చాలా బుడ్డి కారు.
ఇద్దరు ముగ్గురు.
<laughs>
హాయ్, యాక్చువల్గా ఇది ఏంటంటే కార్ ఫెస్టివల్ అనమాట, Sharjah car festival. ఇప్పుడు మనకు అవుట్ సైడ్ ఉన్న కార్లన్నీ రన్నింగ్లో ఉన్నాయన్నమాట. ఎవరు ఇండివిజువల్గా వారు కార్ తెచ్చుకొని దానికి ఎగ్జిబిషన్గా ప్రజెన్స్ చేస్తున్నారు. మనకు ప్రతి కార్ దగ్గర ఒక QR card పెట్టి ఏది బెస్ట్, ఏది ఏ ర్యాంక్ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే అది అవార్డు వస్తుంది అనమాట వాళ్ళకి. యాక్చువల్గా మ్యూజియం ఏంటంటే లోన్ ఉంది, మనము టికెట్ తీసుకొని వచ్చి అంటే ఎవ్రీ డే ఎవ్రీ టైము ఓపెన్లో ఉండేది మ్యూజియం. ఇప్పుడు బయట ఉన్న కార్లన్నీ మ్యూజియం కాదు, ఇది ఎగ్జిబిషన్ కాంపిటీషన్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కార్స్, ఇప్పుడు మీకు చూపించిన కార్స్ అన్నీ ఆన్ the road అంటే రన్నింగ్లో ఉన్నాయన్నమాట, ప్రజెంట్ రోడ్డు మీద నడుస్తున్నాయి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో అన్నది కామెంట్ చేయండి. ఇంకా మ్యూజియం కూడా ఉంది, అదైతే పార్ట్ 2లో పెడతాను. ఇప్పుడైతే ఇది చూసి ఎంజాయ్ చేయండి.